ఈ పత్రికా సమావేశం ఏర్పరిచిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు అంశాల గురించి మనం ప్రస్తావించడానికి మనం ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ, గత కొన్ని సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారు, మిగతా వారు కూడా చాలామంది వాళ్ళ రిజర్వేషన్ కోసం ప్రత్యేకంగా వాళ్ళ ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా పోరాడుతూ చేసిన తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం అన్నిటికీ ఓర్చి అందరినీ సమానంగా చూస్తామన్న భావంతో మాట ఇచ్చిన ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ బిల్లును మన అసెంబ్లీలో ఆమోదింపజేయడమైనది. దీన్ని వాస్తవంగా చరిత్రాత్మకంగా నిర్ణయంగా భావించవచ్చు. చాలామంది ఇంతకుముందు 10 సంవత్సరాలు చేసిన మా ముఖ్యమంత్రి చంద్రశేఖర్ వల్ల కూడా కానిది. అతి తక్కువ సమయంలో దీన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ని అందరికీ సమన్యాయంగా పంచాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. దానికి మన మండలం అందరి తరఫున మేము ప్రత్యేకంగా ముఖ్యమంత్రికి, అలాగే దీనికి కృషి చేసిన మా రూరల్ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరో విషయం ఏమిటంటే, గతం ఎన్నికల్లో భాగంగా కామారెడ్డి సభలో ఈ బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ గురించి మాట ఇవ్వడం జరిగింది. ఆయన మాట ఇచ్చిన ప్రకారం, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పదనే ఉద్దేశంతో వాళ్ళకి ఎలాంటి ఇదైనా ఇబ్బంది అయినా అన్ని ఇబ్బందులు అధిగమించి ఆ బీసీ రిజర్వేషన్ని కూడా 42%ని మన అసెంబ్లీలో ఇది చేయడమైంది. ఇక బీసీ పక్షపాతి అని కాంగ్రెస్ మరోసారి నిరూపించడం జరిగింది. అదే నేను బీజేపీ వాళ్ళకు సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు మాటకు బీసీ జపం ఎత్తుకుంటారు కదా, మీకు ధైర్యం ఉంటే మీరు పార్లమెంటులో బీసీ బిల్లును మీరు దీనికి ఆమోదించ చేస్తే మీ ఆమోదిస్తే మీ పట్ల చిత్తశుద్ధి అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు దానికి మీ ఇక్కడ లోకల్ నుంచి మరి ఎన్ని ఉద్యమాలు చేస్తారో, మరి ఏం చేస్తారో, మీ రిప్రజెంటేటివ్ ఏ రకంగా ఉంటుందో మేము తదుపరి కాలంలో చూస్తాం. బీసీ రిజర్వేషన్ని కూడా కంపల్సరీ 42% పార్లమెంట్లో బీజేపీ వాళ్ళు ఆమోదింపజేస్తేనే వాళ్ళకు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉంటుంది. అప్పటి వరకు బీసీల గురించి మాట్లాడే హక్కు వాళ్ళకు ఉండదు. వాళ్ళకు మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకంటే గతంలో 32% ఉన్న బీసీ రిజర్వేషన్ను టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 32 నుంచి 23కు కుదించడం జరిగింది. దీనివల్ల బీసీలు చాలా వరకు అన్యాయానికి గురయ్యారు. దాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు బీసీలకు కులగణన చేయించి దాన్ని 42% ఇచ్చిన మాట ప్రకారం ఎక్కడ నష్టపోయినా, ఎవరితో ఇబ్బందులైనా కానీ 42% దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి బీసీలకు ఇచ్చిన మాటని నిరూపించుకున్నారు. అలాగే గత కొన్ని రోజులుగా బీజేపీ నాయకులు మా శాసనసభ్యుల మీద మాట్లాడే విధానం కానీ, వాళ్ళు ప్రవర్తించే ధోరణి కానీ చాలా అభ్యంతరకరంగా ఉంది. ఎప్పటికైనా మీరు అభివృద్ధిలో సహకరించండి, ఏదైనా ఉంటే విలువైన సమాచారం ఇవ్వండి, కానీ అనవసరమైన టాపిక్లను ముందటికేసుకొని లేని దాని ఇష్యూని పబ్లిక్లో అయోమయం గురి చేస్తూ అనవసరమైన మాటలు మాట్లాడితే దానికి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా తీవ్రంగా ప్రతిఘటిస్తాం. ఎప్పుడు కూడా గత సంవత్సరన్నర కాలంలోనే మన ఇందల్వాయి మండలం విషయానికి వస్తే దగ్గర దగ్గర 52 కోట్ల పనులు మన శాసనసభ్యులు వారు మన మండలానికి ఇచ్చారు. మనము చుట్టూరు ఇప్పుడు పలు గ్రామాల్లో చూస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మనం దాన్ని మీరు అబ్జర్వేషన్ చేయండి, ఒక్కోసారి ఊరూరు తిరిగి దాన్ని తెలుసుకోండి. మళ్ళీ అలాగే ఇచ్చిన సంక్షేమ పథకాలు కూడా ఒక్కొక్కటిగా రాష్ట్ర బడ్జెట్ లేకున్నా కానీ, రాష్ట్ర బడ్జెట్లు భారంగా ఉన్నా కానీ కూడా అన్నింటినీ భరిస్తూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పైసలు సమకూర్చుకుంటూ ఒక్కొక్క పథకాన్ని ముందుకు తీసుకువెళ్తున్న తరుణంలో మనం అందరం కూడా వారికి సపోర్ట్గా ఉండి నిలవాల్సిన సమయం ఇది. మనము ఏదైనా ఉంటే మీకు చేతనైతే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, మన మండలానికి కానీ, మన జిల్లా కానీ, మన కాన్స్టిట్యున్సీ కానీ బీజేపీ నాయకులు ఒకటే విన్నవిస్తున్నా, మీకు చేతనైతే ఏదన్నా పార్లమెంట్ సభ్యులతో కానీ, లేకపోతే మీరు సెంట్రల్ ఫండ్ కానీ ఏదైనా తీసుకొచ్చి మన మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మేము స్వాగతిస్తాం. అంతే తప్ప చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఆటంకం కలగజేస్తూ కావాలని పబ్లిక్ను రెచ్చగొడుతూ జరిగే కార్యక్రమాలను కూడా అడ్డుకోవాలని చూస్తే తగిన గుణపాఠం చెప్తాం. ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని ఎలాంటి దూషణలు అయినా కానీ మేము దీన్ని సహించం, తగిన గుణపాఠం చెప్తాం. మీరు గత రాష్ట్ర బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఒక్క పైసా కూడా ఇవ్వనప్పుడు మీరు ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టలేరు. మరి అప్పుడు ఎక్కడ పోయారని నేను అడుగుతున్నా. రాష్ట్రానికి ఇప్పుడు మన రాష్ట్రం నుంచి మనం శిస్తు కడతాం కదా, మరి దాన్ని తగ్గట్టున రావాలి కదా. మరి ఒక్కటి కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు ఇవ్వనప్పుడు మీరు అందరూ ఎక్కడ పోయారు? నిధులు తీసుకురావాల్సిన బాధ్యత మీది కాదా? ఖాళీ చేసే వాళ్ళని విమర్శించడమేనా, లేకపోతే మీరు కూడా మండలంలో కానీ కాన్స్టిట్యున్సీ కానీ అభివృద్ధి చేయాలని మనం మీకు ఉద్దేశం ఉందా లేదా? మీరు ప్రజల పక్షాన ఉంటా సంబంధించి మన రూరల్కి సంబంధించి కేంద్ర బడ్జెట్ను తీసుకొచ్చి అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ, ఇంకోసారి కూడా ఎప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని పై అనుచితంగా మాట్లాడితే సహించేది లేదు. ఒకటే రెండు మూడు రాష్ట్రాలకే ఇది నిధులు ఇస్తుంది తప్ప మన తెలంగాణకి ఇప్పటివరకు ఇది నిధులు ఇవ్వలేదు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని తొందరలోనే నిధులు తీసుకురావాల్సిందిగా, కొట్లాడేది అక్కడ కొట్లాడండి, నిధులు తీసుకురావాలని కొట్లాడండి, కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళతో కొట్లాడి మీ సమయం వృధా, ప్రజల సమయం వృధా చేయొద్దని మరోసారి హెచ్చరిస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారిని ఇంకోసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకుండేది లేదు, ఖబర్దార్ అని చెప్పేసి మరోసారి పార్టీ తరఫున చెప్తున్నాం.